మాట్లాడేంలే. ఏ మాంగాడు కాదు కాదు, రోడ్లో కాలట్టుకుంటున్నాడు.
మేపుకోలే, నేనైనా ఊరికన్నా మా మాంగాడు అంటున్నాడు.
నేను లెక్క దిగాను కూర్చున్నాడు.
చూని అమ్మ
డబ్బులు కూర్చున్నాయిగా.
చీరలు ఎంకైనా అని పెదరంగడు వాడు చెప్తున్నాడు.
మరి చెప్తూ కొట్టురా, నన్ను కొట్టు ముందు.
కాదు పెద్దవాడిని పోయి సీరియస్ వచ్చినావా?
వాడి పెళ్ళ నింగు మళ్ళా నీ అక్కడి ఆలోచనగా
అదే అంటున్నాడు ఫోన్ చేసి. తాత ఉంటే ఈ పో మాట్లాడదాం ఊరికి, మనకి మర్యాద ఎందుకు.
బాగానే చెప్తాను లే,
మాంగాడు అంటున్నాడు.
మమ్మల్ని అంటున్నాడు ఆరేసి నెక్కుపోయా లోకి అంటున్నాడు.
బాగానే చెప్తాను. కానీ ఆ జాతికట్లా ఇంత మాటలే పితులు పెట్టేది.
మో మోనాకు ఫోన్ చేసినాడు, నీ కంది మేపుతాడు అని.
మాకేలా చీరలు, మాకేలా చీరలు
ఏం పని
తాత తా ఈ అవన్నీ ఏం తెస్తావు చీరలు జాకెట్లు?
బాగానే. పో పో పో
చా మాట్లాడుతా కొట్టుకోకుండా.
చెబుతాం. ఏం మేమేం పొలం లేని వాళ్ళం కాదు.
ఏం తొక్కలేదా ఏమన్నా?
మా తాతగారికి రావని ముత్యాలని
ఏమో కొట్టించుకో, నాకేం బాగా చెప్పినా మనమని అని.
ముత్యాలను మాట్లాడితే నిన్ను దొంగలంటే ఏమనుకోలేను, నిన్ను దొంగలంటే
ఏంది రెండు చీరలు దెంకపోయా అంటే
ఆడ చెప్తాడు రెండు చీరలు
ఏమనుకోలే.
కాదు, రెండు చీరలు ఆది దెంకపోయి లోపల పెట్టా అంటారా వాళ్ళు తిడతానంటున్నాడు.
ఎంకపోయినాడు అని.
ఏంటి ఇవన్నీ?
ఏమోలే పోయేస్తా,
పెద్ద పూకలు కానీ నువ్వు
అన్నీ మా బంధువులువే పా.
ఏమో మీ మట్లతో మాకు
అవు నీ చేనులలో తోలుకో, ఊరిలో చేనులే మా డబ్బానే ఉద్దరు చేనులలో.
పూకలా పట్టల కాడికి వచ్చేది, మంచి కాడికి వచ్చేది. ఏం మీ మట్టలతో మాకు పెడతారు?
ఏ మా బంధువులు కాబట్టి వచ్చినాపా.
ఏం మట్టలతో పెడతారు?
పాప బయటికి తోలుకో, మాట్లాడనవసరం పో.
అనుకుంటా పోయితే
తోలుకొని నీదే ఉంటే తోలుకొని చెప్తా. తోలుకో, నువ్వు మేపుకోపోతేనా? నువ్వు మేపుకో, వెళ్తే ఏం పని?
ఏటా అడుగుతారో చెప్పు.
నేనే చెప్తాలే, నువ్వు మేపుకో, ఇల్లు వద్దు, నువ్వు మేపుకో.
అవే పాపా
మన అంటే వాళ్ళు ఏం వలదేమన్నా?
డోంట్
ఏమో బా వాందైనట్టుంది
అవు
don't care అన్నీ నాకు పో.
రా ఇక్కడ ఏందో
వాళ్ళ మెప్పించి అది ఆశ ఏం చెప్తారు?
ఎవరు ఆయనది అయిపోయింది టైం, ఈ సంవత్సరమే మాన్యం.
మరి అయిపోయింది. నువ్వు
నేను మటగా నింటే ముందుకు మేమేస్తాం.
నీ ఆతులు ఎత్తావు నువ్వు. పో పో, అయిపోయింది ఆయనది టైం. ఏం తాత సిగ్గు రోసం లేదా?
రమ్మను
చెప్పు.
రెండు ఉన్నాయి మా రెండు
అవు పెద్దనా కోనకొడదని లెక్క అడుగుతున్నావు నువ్వు అంటాడు చూడు.
నువ్వు ఎక్క నా మాట మీద ఉండాకన్నా నా మాట మీద ఉండాకని
కోనకొడదని పని మళ్ళీ అంటాడు లెక్క ఇప్పించుకోనికి. కాదు, నువ్వు చూసావా?
చెప్పలే నేను.
నువ్వు చూసావా? అవు కాలు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
అబ్బా తాత మడక పట్టుకోవాలా కాలు కాపను వేయండి. ఆడికి వచ్చారులే, ఇంకా మొడ్లేకి వచ్చారు.
చెప్పేటోళ్ళు మాకు
మాది చేనిది.
ఏమో అయిపోయినా మందులు కోలంటున్నాడు.
అవుపా మాది కాబట్టి అంటున్నావు.
కదరా మన పెరిగి బయటికి
మోన వస్తానులే
పోయిపా ఆ గణేశుని అంటారు కాదపా నెలనే అయిపోతుంది.
తాత, మోన వస్తాడు.
నువ్వు మళ్ళీ నన్ను కూడా ఎరిగి పెట్టు వచ్చినంత పెడకాలు
పోను నువ్వని ఆడోళ్ళ నేను ఒకసారి.
అబ్బా మరి నేను ఆడను అన్నది
ఇప్పుడు నీ అక్కని ఆడింది ఎంగంటివి ఎవరు నన్ను
ఏమండి పరుగుడు తొలగటే మేము జీతకాలం అంటే
కాదు ఓ కానీ పువ్వు పెడతా అంట పెద్దను
పెడతారు పుకాయ ఊరికొద్దు కానీ
అంట
అన్నం పెడతా అంట అన్నం పెడతా అంట.
నువ్వు నేను తోలుకోవద్దు, నాకు అన్నం పెట్టు.
వాడే ఈ మొట్టగాని పెట్టాల, నేను నలుగురు పెడతా.
చూడు చూడు చూడు.
అట్లా కాదు, నువ్వు నాకు రాత్రి అన్నం పెట్టు తోలుకోవచ్చా?
ఓ
ఆడనే తింటాను.
నువ్వు తెగినారు తోలుకోవచ్చా? నువ్వు తాపడితే వస్తాయి.
అంటే అయిపోక పనులు లేవు.
పరువులు సేవ అన్నం పెడతాలే ఊరికినా
తాత
అయిపో మమ్మల్ని తోలుకోవచ్చా?
ఓ.
ఏం వచ్చినావా?